హాయ్ అండి, ఈ మిషన్ చూసారా? ఇలా బటన్స్ చేయడానికి, ఫ్యాన్సీ బటన్స్ చేయడానికి ఈ మిషన్ యూజ్ చేయాలండి. దీన్ని యూజ్ చేసి ఇలాంటి బటన్స్ రెడీ చేయాలి. ఎలా చేయాలంటే దీంట్లో టూ పార్ట్స్ ఉంటాయి. ఇలా మనకి ఏ క్లాత్ బటన్ కావాలో ఆ క్లాత్ తీసుకొని దానికి ఇది ఇలా టైట్గా పట్టేసుకొని థ్రెడ్ చుట్టుకోవాలి. ఇలా ఇది టైట్గా చుట్టుకోవాలి. తర్వాత ఇది ఎక్సెస్ క్లాత్ కట్ చేసేయాలి. కట్ చేస్తే బటన్స్ ఇలా అవుతాయి. చూడండి, ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ ఉండొద్దు ఎక్కువ. ఇలా దగ్గరికి కట్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసే దీనికి ఈ మిషన్లో త్రీ సైజ్ బటన్లు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసేది మీడియం సైజు. సైజుని బట్టి ఇలాంటిది వస్తాయండి. ఇట్లా దీంట్లో త్రీ సైజు వస్తాయి, మీడియం, స్మాల్ అండ్ బిగ్. ఇలా ఉంటుంది. ఈ హోల్స్ ఉంటుంది కదా, ఈ పార్ట్ తీసుకొని ఇందులో పెట్టాలి. తర్వాత మనం రెడీ చేసుకున్న బటన్, థ్రెడ్ క్లాత్ చుట్టుకున్న బటన్ ఇక్కడ పెట్టేసి దీనిపైన ఇది ఇది ఇలా ఉంటుంది చూడండి. ఇది పెట్టేసి ఇది పెట్టేసేయాలి ఇట్లా. తర్వాత ఇక్కడ పట్టుకొని ప్రెస్ చేయాలి. ఇప్పుడు చూస్తే ఈ బటన్ చూడండి రెడీ అయిపోయింది. Please subscribe my YouTube channel.
చూడండి, ఈ బటన్స్ అన్నీ ఆ బటన్ మేకింగ్ మిషన్లో చేసినవే. ఇలా మనకు కావాల్సిన సైజులో ఇలా చిన్నవి కానీ, మీడియం సైజు కానీ, ఇలా పెద్ద సైజు కానీ చేసుకొని ప్యాటర్న్ ప్యాటర్న్ బ్లౌజెస్కి కానీ లేదా మోడల్ ఫ్రాక్స్కి కానీ ఫ్లవర్ మేక్ చేసి ఆ ఫ్లవర్ మధ్యలో పెడితే చాలా బాగుంటుంది. రెడీమేడ్ బ్లౌజెస్ లాగా, రెడీమేడ్ డ్రెస్సెస్ లాగా లుక్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.
ఇక్కడ నేను కొన్ని పిక్స్ యాడ్ చేస్తున్నాను. ఆ బటన్స్ యూస్ చేసి మనం ప్యాటర్న్ బ్లౌజెస్కి, ఫ్రాక్స్కి, లాంగ్ ఫ్రాక్స్కి, బేబీ ఫ్రాక్స్కి, ఫ్యాన్సీ డ్రెస్సెస్కి ఏ విధంగా యూస్ చేసుకొని దాన్ని హైలైట్ చేయవచ్చు నేను కొన్ని పిక్స్ షేర్ చేస్తున్నాను చూడండి. అసలు మనం ఏం డిజైన్ పెట్టకుండా ఓన్లీ బ్లౌజ్కి పైపింగ్ వేసి హ్యాండ్స్కి కానీ బ్యాక్ సైడ్ కానీ ఇలా బటన్స్ యాడ్ చేసినప్పుడు అది చాలా మంచి లుక్ వస్తుంది. మోడల్ బ్లౌజ్ లాగా తయారైపోతుంది. ఇలా ఫ్లవర్ చేసి దాని మధ్యలో కానీ బేబీ ఫ్రాక్స్ కానీ ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు.